Andhra Ooty News స్వాగతం.
ఏది డిఎం పెడుతుంది చెప్తాను తర్వాత. ఆ బండి నిన్న బండి ఇచ్చేస్తే ఏది లేదు. ఓయ్.
అల్లూరి జిల్లా పాడేరు నుండి మంప వెళ్లే బస్సులో పొగలు చెలరేగడంతో ప్రయాణికులు పరుగులు తీశారు. ఇటీవల పాడేరు ఆర్టీసీ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సులు తరచూ మరమ్మతులకు గురవుతున్నాయి. మెకానికల్ సిబ్బంది మరమ్మతులకు గురైన బస్సులను సరిచేయకుండా పంపిస్తున్నారనే ఆరోపణలు లేకపోలేదు. పాడేరు ఆర్టీసీ డిపోకు చెందిన బస్సులు ఎక్కడ పడితే అక్కడ మధ్యలో ఆగిపోవడంతో ప్యాసింజర్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. తాజాగా పాడేరు నుంచి మంప వెళ్లే ఆర్టీసీ బస్సు కొక్కిరపల్లి ఘాట్లో బస్సు టైర్ల నుండి పొగ రావడంతో ఆర్టీసీ డ్రైవర్ గుర్తించి వెంటనే ప్యాసింజర్లను దించివేశారు. దీంతో ఈ మధ్య కాలంలో బస్సులో మంటలు చెలరేగి ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు వార్తల్లో చూసి ప్రయాణికులు భయాందోళనకు చెందుతున్నారు. ప్యాసింజర్లు బస్సు ఎక్కాలంటే భయపడుతున్నారు. అల్లూరి జిల్లాలో ఘాటీ దృష్ట్యా నాణ్యత గల మంచి బస్సులు నడపాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
బస్సులో ఎంతమంది ఉన్నారండి కండక్టర్ గారు?
సార్, నా పేరు రొబ్బ లక్ష్మి. నేను మార్నింగ్ మంప పాడేరు బస్కి వెళ్ళాము. ఇటు నుంచి మా అమ్మాయి అక్కడ అక్కడ పాడేరు కేఆర్ కాలేజీలో చదువుతుంది. ఆమెని ఇలాగా రేషన్ కార్డు తంబై కావాలన్నారని సచివాలయం వాళ్ళు మేము తీసుకురావడానికి వెళ్ళామండి. అయితే రిటర్న్ వచ్చేటప్పుడు మూడు పావు బస్కి ఎక్కాము. ఎక్కేటప్పుడు ఏం జరిగిందంటే, వస్తూ వస్తూ జీమాడుగులు దాటిన తర్వాత బస్సుకు ఒకేసారి టైర్ల కింద నుంచి పెద్దగా పొగలు, మంటలేం రాలేదు, కానీ పెద్దగా పొగ అంతా ఒకేసారి వచ్చేసరికల్లా ఈ బస్సులో ఉండే పాసెంజర్స్ అంతా భయపడిపోయారు. భయపడిపోవడం వల్ల చాలా మంది అక్కడ ఎక్కువగా కాలేజ్ స్టూడెంట్సే ఉన్నారు. దాంతో భయపడిపోయి విండోస్ నుంచి బయటికి దూకడం అయితే జరిగింది. అక్కడ వేరే బస్ కోసం చాలాసేపు వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత అప్పుడు వేరే బస్ పంపించి మమ్మల్ని సేఫ్గా పంపించడం అయితే జరిగింది. కాలంలో ఎక్కువగా అది మంటలై బస్సులకు మంటలై రావడము అన్ని జరుగుతున్నాయి కదా, దానివల్ల మాకు భయం ఎక్కువైపోయింది. దానివల్ల కిటికీ నుంచి దూకడం అయితే జరిగింది. దయచేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మన గవర్నమెంట్ చూసుకుంటుందని అనుకుంటున్నాం సార్.